ని వచ్చాడు శ్రీకృష్ణస్వామి అలాగే ఆ శమంతగమణిని కూడా కృష్ణస్వామి వారికి శుభం కలిగింది శ్రీ మహాగణాధిపత ఏ నమ ఏంశతి పత్రాన్ని సమర్పయామి नमो प्रदवतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय विघ्नविनाशिने सुरसुताय श्रीवरदमूर्तये नमो नमः लम्बोदरश्च विकट विघ्नराजोगणाधिपः तुमगे दर्गनाध्यक्षः फालचन्ते <laughs> म्राज्य भोज्य स्वराज्य वैराज्याराज्य महाराज्यधिपत्यौ మస్కారా సమర్పయా గుణగోల్జయ సిద్ధిరస్ క్షుప్రమే నిర్మాణ సిద్ధిరస్ రాష్ట్రేణివృష్టినివరణసిద్ధిరస్వృష్టిరస్ పరిహారద్ రాజద్వరే రాజముఖే సర్వ దిగ్విజయ సిద్ధిరస్ రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలన శాంతిస్థిరత పరిపాలసిద్ధిరస్వద్రవనాశనాస్ విమానస్ జయతి దేవదేవ్యా అనంత అనంత భోగో అస్ వర్షే వర్షే ప్రయరి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద అనుగ్రహప్రసాదఫల సిద్ధిరస్ రాష్ట్రశాంతిసురతరి సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్ క్షిప్రమే రాష్ట్రేణి నివరణ సిద్ధిద్వారా సువృష్ిసిద్ధిరస్ శాంతిరతిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్